నమస్కారం. 26th June, International Day Against Drug Abuse and International Trafficking సందర్భంగా ఒక వారం రోజు జరుగుతున్న కార్యక్రమం for drug abuse and illicit trafficking ప్రత్యేకంగా దానిలో అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో తర్వాత వివిధ ప్రకారంగా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈరోజు నారాయణపేట్ మక్తల్ జిల్లా స్కూల్లో, మక్తల్ మండల్ స్కూల్లో ఇక్కడ డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. దానిలో class 8th onward, 8, 9, 10 as well as junior college 11 and 12th students అందరు పాల్గొన్నారు. ఈ డ్రగ్స్ అనేది దానివల్ల ఏం లాభాలు, తర్వాత హాని ఏమున్నాయో, దాని డ్రగ్స్ అనేది ఏంటి, దానికి సంబంధించి ప్రత్యేకంగా అన్ని ఏవి న్యాచురల్ డ్రగ్స్, తర్వాత కెమికల్ డ్రగ్స్ అవన్నీ ఏముంటుంది, అవన్నీ అవగాహన ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ దానిలో అవేర్నెస్తో పాటు ఎన్ఫోర్స్మెంట్ పరంగా కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ రిలేటెడ్ చట్టాల ప్రకారంగా ఏమేమి యాక్షన్స్ ఉంటుందో అవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ డ్రగ్స్ ఉన్మూలన దానిలో మన పోలీస్తో పాటు అందరు డిపార్ట్మెంట్, ఎక్సైజ్, తర్వాత రెవెన్యూ, తర్వాత యూత్ అండ్ స్పోర్ట్స్ అందరు కలిసి మనం ప్రతి డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకుంటున్నాము. ఈ not only this week, దాని తర్వాత ఈ కాకుండా మనం జిల్లా వ్యాప్తంగా రౌండ్ the year ఎప్పుడైనా ఏమైనా సమాచారం వస్తే మనం దానిపైన చర్యలు తీసుకుంటున్నాము. సో మనం మీ మిత్రులు, మీడియా మిత్రుల ద్వారా అందరు జనాలకి, తర్వాత ఎవ్రీ సిటిజన్, స్టూడెంట్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా మీకు ఈ డ్రగ్స్ సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీరు డయల్ 100 కానీ 1908 TG NAB toll free number call చేస్తే మేము దానిపైన చర్యలు తీసుకుంటాము. Thank you. నమస్కారం. 26th June, International Day Against Drug Abuse and International Trafficking సందర్భంగా ఒక వారం రోజు జరుగుతున్న కార్యక్రమం for drug abuse and illicit trafficking ప్రత్యేకంగా దానిలో అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో తర్వాత వివిధ ప్రకారంగా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈరోజు నారాయణపేట్ మక్తల్ జిల్లా స్కూల్లో, మక్తల్ మండల్ స్కూల్లో ఇక్కడ డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. దానిలో class 8th onward, 8, 9, 10 as well as junior college 11 and 12th students అందరు పాల్గొన్నారు. ఈ డ్రగ్స్ అనేది దానివల్ల ఏం లాభాలు, తర్వాత హాని ఏమున్నాయో, దాని డ్రగ్స్ అనేది ఏంటి, దానికి సంబంధించి ప్రత్యేకంగా అన్ని ఏవి న్యాచురల్ డ్రగ్స్, తర్వాత కెమికల్ డ్రగ్స్ అవన్నీ ఏముంటుంది, అవన్నీ అవగాహన ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ దానిలో అవేర్నెస్ తో పాటు ఎన్ఫోర్స్మెంట్ పరంగా కూడా ఎన్డిపిఎస్ యాక్ట్ రిలేటెడ్ చట్టాల ప్రకారంగా ఏమేమి యాక్షన్స్ ఉంటుందో అవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ డ్రగ్స్ ఉన్మూలన దానిలో మన పోలీస్ తో పాటు అందరు డిపార్ట్మెంట్, ఎక్సైజ్, తర్వాత రెవెన్యూ, తర్వాత యూత్ అండ్ స్పోర్ట్స్ అందరు కలిసి మనం ప్రతి డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకుంటున్నాము. ఈ not only this week, దాని తర్వాత ఈ కాకుండా మనం జిల్లా వ్యాప్తంగా రౌండ్ ఇయర్ ఎప్పుడైనా ఏమైనా సమాచారం వస్తే మనం దానిపైన చర్యలు తీసుకుంటున్నాము. సో మనం మీ మిత్రులు, మీడియా మిత్రుల ద్వారా అందరు జనాలకి, తర్వాత ఎవ్రీ సిటిజన్, స్టూడెంట్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా మీకు ఈ డ్రగ్స్ సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీరు డయల్ 100 కానీ 1908 TG NAB toll free number call చేస్తే మేము దానిపైన చర్యలు తీసుకుంటాము. Thank you.